అందరికీ నమస్కారం. తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే. మూడో అధ్యాయం. ఏమి చేస్తే భాష నిత్యం జీవిస్తుంది? భాషకు సంబంధించిన సోపాన చతుష్టయం. భాష పరిపూర్ణంగా జీవించాలంటే నాలుగు ముఖ్యమైన స్తంభాలు ఉండాలి. అవి బాల్యకాలం నుండి నేర్చుకునే క్రమము చూస్తే శ్రవణం, భాషణం, లేఖనం మరియు పఠనం. పసిపిల్లవాడు ముందట తల్లి నుండి అలాగే కుటుంబము నుండి భాషను వింటాడు. ఆ తరువాత మాట్లాడడం మొదలు పెడతాడు. అక్షరాభ్యాసం చేసినప్పుడు రాయడం నేర్చుకుంటాడు. ఆ తరువాత చదువుతాడు. ఇది భాష నేర్చుకునే సహజమైన రీతి. అదీ కాక ఈ నాలుగు ఉంటేనే భాష సంపూర్ణంగా ఉంటుంది, కలకాలం జీవిస్తుంది. నూతన పదజాల ఆవిష్కరణ అవసరం. ఉదాహరణకు ప్రపంచంలో కొన్ని భాషలకు లిపి ఆ భాషలలో ఉండదు. కొంతమంది లిపి లేక పరాయి లిపిని వాడుతారు. సాహిత్య వైభవం కనబడదు. అలాగే భాషలో నూతన పదాల ఉత్పత్తి కూడా జరగదు. తెలుగు భాషలో కూడా ఇటీవల కాలంలో నూతన పదాల ఆవిష్కరణ జరగట్లేదు. అందువలన ఇంగ్లీషు భాష నుండి పదాలను సొంతం చేసుకుంటున్నాము. నూతన పదజాల ఆవిష్కరణకు నిత్య పరిశోధనాత్మక దృష్టికోణం అవసరం. అప్పుడే ఈ సోపాన చతుష్టయంలో దేనికి తక్కువ జరగకుండా భాష ప్రగతి సాధిస్తుంది. ఈ కాలంలో తెలుగు భాష పరిపూర్ణంగా జీవించట్లేదు. ఒకసారి నేను సింగపూర్లో తెలుగు భాష గురించి ప్రసంగం చేసినప్పుడు అక్కడ శ్రోతలు 100 మంది పైన ఉండి ఉంటారు. అప్పుడు నేను మీలో ఎంతమంది తెలుగు మాట్లాడుతారు అని అడిగితే అందరూ అనగా సుమారు 100% దాకా చక్కగా చేతులెత్తారు. మీలో ఎంతమంది తెలుగులో రాస్తూ ఉంటారు అని అడిగితే అందులోని పావు వంతు మంది మాత్రం చేతులెత్తారు. అంటే తెలుగులో రాసేవారి సంఖ్య 100% నుండి 25%కి తగ్గిపోయింది. పోనీ సంవత్సరంలో ఒక పుస్తకం కానీ రెండు పుస్తకాలు కానీ ఎంతమంది చదువుతున్నారు అని అడిగితే ఆ సంఖ్య ఇంకా తగ్గిపోయి సుమారు 10%కి పడిపోయింది. భాష ఇలా నిలవదు. కేవలం మాట్లాడితే సరిపోతుంది అనుకుంటే భాష నిలవదు. భాష నిలవాలంటే రాయాలి, చదవాలి, వినాలి, మాట్లాడాలి. ఈ నాలుగు జరగాలి. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే తెలుగు భాష పరిపూర్ణంగా జీవించట్లేదు అని. మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ సమావేశమునకు తెలుగుపై ఆ మాత్రం అభిమానం ఉన్నవారు వచ్చారు అనగా వారిలో ఎంత దీనస్థితి ఉంటే మిగిలిన వారి పరిస్థితి ఇంకా ఎంత ప్రమాదకరమో ఆలోచించండి.
పైగా ఈ మధ్యకాలంలో అందరికీ అలవాటు అయిన విషయం ఏమిటంటే, ఏదైనా పుస్తకం గురించి మనం మాట్లాడితే పీడిఎఫ్ ఉందా, ఫ్రీ కాపీ ఉందా అని అడుగుతున్నారు. ఫ్రీ కాపీలు ఉంటే రాసేవాళ్ళు ఎక్కడుంటారు? ప్రచురించే వాళ్ళు ఎక్కడ ఉంటారు? డబ్బులు ఇచ్చి కొంటేనే కదా వాళ్ళు నిలుస్తారు. కాబట్టి దయచేసి మనం అర్థం చేసుకోవాలి, తెలుగు భాష ద్వారా రచనలు, కళాకారులు, ముద్రణ సంస్థలు కూడిన ఒక ఆర్థిక వ్యవస్థను మనం పోషించి నిలుపగలగాలి. నాలుగో అధ్యాయం, హైందవ తెలుగు చరిత్ర. మీకు నేను రెండు పుస్తకాలు పరిచయం చేస్తాను. అందులో ఒకటి ఆంధ్రుల చరిత్ర సంస్కృతి. నేను ఒకసారి తిరుపతిలో జరిగిన నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్న రెండవ పుస్తకం. ఈ పుస్తకము పేరు నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభల ప్రత్యేక సంచిక. చాలా అద్భుతమైన పుస్తకం. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దీనిని ముద్రించారు. రెండిటినీ చదివి మీకు కొంచెం చరిత్రను పరిచయం చేస్తున్నాను. పూర్వకాలం నుండి తెలుగు సనాతన ధర్మముల మధ్య ఉన్న అవినాభావ సంబంధం గురించి మీకు నిరూపించడం జరుగుతుంది. సనాతన ధర్మ ఆధారిత సాహిత్యం ప్రాచీన పైశాచిక ప్రాకృత భాషల్లో కూడా ఉండింది. కానభౌతి అనే ఒక యక్షుడు చెబుతుండగా గుణాఢ్యుడు అనే ఒక అతను పైశాచ ప్రాకృతి అనే భాషలో, అంటే తెలుగు కంటే ముందు భాషలో ఎన్నో అద్భుతమైన రచనలు చేశాడు. అప్పటికే సంస్కృతం అభిమానించే రాజులు ఉండేవారు. గుణాఢ్యుడు రాసిన రచనలు సంస్కృత భాషలో రాయలేదు కాబట్టి వారు ఇతని రచనలను లెక్క చేయలేదు. అప్పుడు అతను తను రాసిన రచనలు అన్నీ తీసుకువెళ్ళి నిప్పంటించగా ఆ దేశపు రాజు పరిగెత్తుకుని వచ్చి అయ్యయ్యో ఎంత పని జరిగింది అని కాలిపోగా మిగిలిన రచనలను కాపాడాడు. కాబట్టి ఇక్కడ చెప్పవలసినది ఏమిటంటే, ప్రాచీన కాలం నుండి కూడా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఇటువంటి సంపద మన భాషల్లో ఉంది. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగు భాషకు రాజాదరణ తీసుకొచ్చినది వెంగి సామ్రాజ్యంలోని చక్రవర్తి. లిఖిత అలిఖిత సాహిత్యం మరియు కళలు. ఇతిహాసాలు అనే పదం వినే ఉంటారు. ఇక్కడ ఇతిహాసం అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే ఇతిహాసాలు వేరు వేరు రకాలుగా ఉంటాయి. అవి వివరణాత్మక ఇతిహాసం, చారిత్రక శక్తుల ఇతిహాసం, అలౌకిక శక్తులకు సంబంధించిన ఇతిహాసం, మత సంబంధమైన ఇతిహాసం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం స్థానిక ఇతిహాసాల, సంచార ఇతిహాసాల గురించి. అలాగే documented and undocumented history, documented history, undocumented history లేక వర్బల్ హిస్టరీ అని ఉన్నాయి.
జానపదాలు చాలా మట్టుకు అన్డాక్యుమెంటెడ్ హిస్టరీలే. మనం ప్రోత్సహించకపోతే, పోషించకపోతే అవన్నీ కాలగర్భంలో కలిసిపోయి ఆ మొత్తం చరిత్ర అంతా పోగొట్టుకుంటాం. అప్పుడు ఏమవుతుందంటే వారెవరికీ చరిత్ర లేదు అని మనల్ని మనం తక్కువ చేసుకోవాల్సి వస్తుంది. వేర్లు లేని వృక్షాలుగా తయారవుతాం. ఆ వృక్షాలు కుళ్ళిపోయి కూలిపోతాయి. ఇది చాలా ప్రమాదకరం. అందువలన మన సమాజానికి, ఇతిహాసానికి సంబంధించినప్పుడు డాక్యుమెంటెడ్, నాన్ డాక్యుమెంటెడ్ అనగా వర్బల్ రెండూ కూడా మనం చాలా శ్రద్ధగా ఇప్పటికైనా వాటిని సేకరించాలి. సంచారి ఇతిహాసాలు వ్యాపిస్తాయి అంటే ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి కాకుండా ఒక్కొక్కసారి మరో దేశానికి కూడా ప్రయాణం చేస్తాయి. కానీ సమస్య ఏమిటంటే వాటికి డాక్యుమెంటేషన్ ఉండదు. గిరిజన సాహిత్యంలో చూసుకుంటే గిరిజనులు ప్రాకృతిక శాస్త్రజ్ఞులు, మానవ శాస్త్రజ్ఞుల నిర్వచనాలు. ఈ టాపిక్ను నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే గిరిజనులకు సాహిత్యం లేదు అన్న అపోహలు మనం పోగొట్టుకోవాలి. గిరిజనులకు కూడా వారి సంస్కృతి, వారి ఆచార వ్యవహారాలు, వారి సాహిత్యం అన్నీ ఉండేవి. అది తెలుగు కాకపోవచ్చు. మనం తెలుగు భాషకు సంబంధించిన సమస్యలను చర్చిస్తున్నప్పటికీ ఈ సమస్యలు అన్ని స్థానిక భాషలకు వర్తిస్తాయని అర్థం చేసుకోవాలి. పద్య నాటకాలు. తెలుగు భాషకు సంబంధించిన ఎన్నో పద్య నాటకాలు రచింపబడ్డాయి. ఎంతమందో రాశారు. కానీ ఇవన్నీ కూడా మనకు అందుబాటులోని అనగా లోకప్రియమైనటువంటి సామాన్య భాషలో లేవు. అవి ప్రదర్శనల్లో ఎవరూ చూడట్లేదు. తెలుగు రాష్ట్రాలలో ఇదివరకటి కాలంలో పద్య నాటకాలు ఉన్న రంగస్థలాల చోటున ప్రస్తుతం సినిమా మాధ్యమం పూర్తిగా ఆక్రమించింది. ఇప్పటికీ కూడా కర్ణాటకలో లేక కేరళలో కానీ మహారాష్ట్రలో కానీ చూస్తే రంగస్థలాలు, సినిమా రెండు పక్కపక్కనే వారి వారి ప్రదర్శనలతో కొనసాగుతున్నాయి. నృత్యాలు. ప్రాచీన కాలంలో ఆలయాలలో నృత్యములు ఆ ప్రత్యేక దేవతకు తగినట్లుగా ఉండేవి. విష్ణువుకైతే భ్రమర, శివుడికి అయితే భుజంగత్రాస, ఇలా ప్రత్యేకమైనటువంటి నృత్యం ఆయా దేవతలకు ఉండేవి. ఇంకా ఒక దేవతకు ఒక రాగంతోనూ, ఒక తాళంతోనూ, ఒక వాయిద్యముతోనూ వారికి సమర్పించడం జరిగేవి. కొండవీటి రాజు కుమరగిరి రెడ్డి వసంతరాజు కొరకు తెలుగులో నృత్యశాస్త్రాన్ని రాశారు. కృష్ణదేవరాయలు ఎప్పుడైతే ఆంధ్ర మహావిష్ణువుని సందర్శించారో అప్పుడు ఆయన ఆముక్తమాల్యద రాశారు. అంటే మళ్ళీ తెలుగుకి హైందవానికి ఉన్న అవినాభావ సంబంధం గురించి నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను.
తెలుగు హైందవ సంపదను మనకు అందజేసిన మహనీయుల పరిచయం. శ్రీ త్యాగరాజస్వామి అందరికీ తెలిసినటువంటి వారు. ఈయన రాసిన ఎన్నో గానాలు అందరినీ అలరిస్తాయి, ఆనందం కలిగిస్తాయి కూడాను. కానీ ఈ కాలంలో సులువుగా కష్టపడకుండా త్వరగా నేర్చుకోవడం కొరకు చాలా తక్కువ మంది శ్రీ త్యాగరాజస్వామి కీర్తనలు నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఇవి వారి దృష్టిలో కష్టం అని మరియు ఏదో త్వరగా నేర్చేసుకుని వేదిక ఎక్కి పాడేయాలనే తొందరలో లలిత సంగీతం నేర్చుకుంటున్నారు. కానీ నిజానికి శాస్త్రీయ సంగీతంలో ప్రవేశం ఉంటే మంచి గాయకులు, అలాగే మంచి సంగీత దర్శకులు అవుతారు. వీరికి మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. భక్త రామదాసు కీర్తనలు మరియు అన్నమయ్య కీర్తనలు ఎక్కువగా నేర్చుకుంటున్నారు. ఇది సంతోషించవలసిన విషయం, ఎందుకంటే ఇవి సులభతరంగా సరళమైన భాషలో ఉంటాయి. క్షేత్రయ్య పదాలు కూడా పెద్దగా మన వారికి తెలియవు. సిద్ధేంద్రయోగి కూచిపూడి నృత్యమును మొదలుపెట్టారు. కాకతీయుల రామప్ప దేవాలయంలో చెక్కిన శిల్పాలను చూస్తే ప్రసిద్ధ ఆంధ్రనాట్యం కనబడుతుంది. ఇది పాశ్చాత్యుల బ్యాలే వలె ఉంటుంది. ఆంధ్రనాట్యం ద్వారా హైందవ సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. కాబట్టి ఆ పద్ధతులు కూడా మనం తెలుసుకోవాలి. ఆ కాలంలో ఇవన్నీ ఎంతో ప్రసిద్ధి చెందినవి. భక్తపోతన గురించి చెప్పనవసరం లేదు. ఆయన అందరికీ తెలిసిన వారే. ఆయన రచించిన శ్రీమద్భాగవతం తెలుగు భాషలో హైందవ సంపద అనే మన ఈ రచనకు ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ క్రింది పద్యం పిల్లలందరికీ నేర్పించవలసిన ఆణిముత్యం. మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు. నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచచనులే తరంగిణులకు. లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు. పూర్ణేంద్రు చంద్రికా స్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి తరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా.
ఇలాంటి పద్యాలు ఈ కాలంలో ఎవరికీ నేర్పించడం లేదు కాబట్టి బహుశా చాలామందికి తెలియని పద్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఇంగ్లీషు స్కూల్లో చదివే పిల్లలు తెలుగులో ఇటువంటి ప్రసంగాలు చేస్తే రారు. అందువలన మనం ఎంత ప్రచారం చేస్తున్నా సరే హాజరయ్యే సంఖ్య ఎప్పుడు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇంగ్లీష్లో ప్రసంగిస్తే వస్తారు, తెలుగులో ప్రసంగిస్తే రారు. రచయిత మొల్ల రామాయణం రాశారు. మొల్లను గుర్తిస్తూ గౌరవిస్తూ 2017లో భారత ప్రభుత్వం తపాలా ముద్ర విడుదల చేసింది. ఆవిడ కుమ్మరి జాతికి చెందినటువంటి స్త్రీ. ఆవిడ రాసినటువంటి అద్భుత కావ్యం రామాయణం. అది కూడా సనాతన ధర్మ ప్రచారం చేయడం కోసం. ఎర్రాప్రగడ, శ్రీనాథుడు వంటి ఇలా ఎంతోమంది కవులు వారు ఎన్నో అద్భుతమైన కావ్యాలు రాశారు. సుమతి శతకం, శ్రీకృష్ణ శతకం, శ్రీకాళహస్తి శతకం, వేమన పద్యాలు, నరసింహ శతకం, గువ్వలచెన్న శతకం, దాశరథి శతకం, భాస్కర శతకం, భర్తృహరి శతకం, కుమార శతకం, కుమారీ శతకం లాంటి శతకాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. నాలుగో అధ్యాయం ముగింపు.